హలో బాబు, వచ్చేసానా నేను గుడిమెట్ల. పరిటాల దిగి పరిటాల నుంచి నందిగాం వచ్చానన్న. నందిగాంలో ఆటో ఎక్కి రావణపేట దిగి అక్కడి నుంచి నడుచుకుంటూ వెళ్తున్నాను.
అక్కడ ఆటో ఎక్కాను.
30 రూపాయలు ఇచ్చి రావణపేట దిగాను. రావణపేట దిగి అక్కడి నుంచి లెఫ్ట్ రైట్ మొదలుపెట్టాను అనమాట. ఆటోలు వస్తున్నాయి కానీ ఆటోలు ఎక్కామనుకో అక్కడ ఏం చూస్తాం, ఆ జనాలను చూడాలి. నాకేమో ఈ బార్న ఏమున్నాయో చూసుకుంటా వెళ్తే బాగుంటుంది కదా అని నడుచుకుంటా వెళ్దామని చెప్పి నడక మొదలుపెట్టా. కాసేపు ఆగితే గుంటూరు నుంచి కారు వస్తుంది. వాళ్ళు ఇప్పుడే బయలుదేరారు. నాకేమో ఊరికే కూర్చుంటాం ఇష్టం లేక ఇక నడుచుకుంటా బయలుదేరాను.
వెళ్తే బోట్కి వెళ్తుంది, ఇటు వెళ్తే గుడిమెట్ల గుడి దగ్గరికి, వజ్రాలు వెళ్తున్న దగ్గరికి.
చక్కగా ఇక్కడి నుంచి ఇదిగో ఈ స్ట్రైట్ రోడ్లో వెళ్ళాలన్నా, స్ట్రైట్ రోడ్ వెళ్తే మీరు ఆ గుడి దగ్గరికి వెళ్తారు, ఆ రాళ్ళు కొండ మీదకి.
ఎట్లా తవ్వేసారో చూడండి
ఇటు రైట్ సైడ్కి వెళ్తే కృష్ణానదిలోకి పడవరేవుకి వెళ్తారు.
మొత్తం.
లెఫ్ట్ సైడ్కి వెళ్తే ఇంకా వేరే చోటకి వెళ్తారు.
ఎక్కడ చూసినా తవ్వకాలే.
అది ఎక్కడో నాకు తెలియదు, నేను వెళ్ళలేదు. అందుకనే మీరు చక్కగా స్ట్రైట్ రోడ్లో వెళ్ళిపోండి, వచ్చిన రోడ్డుని. చూసారా కృష్ణానది కనపడుతుంది. ఆ జనాలు చూసారా? కాకపోతే చిన్నగా తీశాను, దీన్ని కెమెరా పెద్ద చేయలే, మీకు దూరంగా చిన్నవాళ్ళు కనపడతారు. ఇగో ఈ రాళ్ళల్లో నాన్న చిన్న చిన్న క్రిస్టళ్ళు, ఏదో వాంపు పెప్పర్మెంట్ పువ్వు అని మేము చిన్నప్పుడు వేసుకునేవాళ్ళం. అది వాంపు పువ్వు తెలియదు, పెప్పర్మెంట్ పువ్వు తెలియదు, కానీ తెల్లగా ఉండేవి. అటు పేరు నాకు ఇప్పుడు గుర్తురాదు. అవి రెండు కలిపేసుకుంటే దగ్గు జలుబు మొత్తం తగ్గిపోయేదన్నమాట, ఎంత దగ్గు జలుబు ఉన్నా కానీ. ఇగో దీంట్లో ఉన్నాయి చూడండి, ఇవన్నీ ఒకటే రాయికి అతుక్కొని ఉన్నాయన్నమాట. చాలా బాగుంది. ఇట్లాంటి రాళ్ళు చిన్న చిన్న అబ్బాయి ఎన్ని దొరికినాయి అంటే అన్ని దొరికినాయి, మామూలుగా లేవు. కాకపోతే పెద్ద క్రిస్టల్లా కాదు, చిన్న అసలు నల్లిపూసలాగా ఎంత 1 mm ఉంటాయి థిక్నెస్. బార్ అయితే ఒక 6 mm ఉన్నాయి, 7 mm ఉన్నాయి. మామూలుగా తక్కువ నుంచి నేను చెప్పేది 10 mm అంటే ఎక్కడో ఒకటి ఉంది.
కానీ బాగున్నాయి నాన్న రాళ్ళు. కాకపోతే వీళ్ళు నిధుల కోసం తవ్వారు నాన్న, ఇది నిధుల కోసం తవ్వినవి అన్నమాట ఇవి. ఇప్పుడు రాజులు అనేవాళ్ళు ఇవన్నీ అడవులు, అప్పుడు అడవుల్లో ఎక్కడో ఇది ఏ మూలన ఉండేది. ఇప్పుడు రోడ్లు వేసారు, ఇవన్నీ వేసారు కాబట్టి ఈ ఫారెస్ట్ వాళ్ళని, ఈ గుడికి వెళ్ళే వాళ్ళని ఎవరన్నా ఏని ఇప్పుడు వేసారు కాబట్టి, లేకపోతే బ్రిటిష్ వాళ్ళు వేసారేమో అక్కడికి వెళ్ళటానికి. ఏది ఇప్పుడు మనం వెళ్ళే కొండకి, ఆ కొండ దగ్గరికి వెళ్ళటానికి రోడ్డు వేసి ఉంటారు. ఇక అంతకుముందు అనమాట ఇక్కడ రాజులు పెడతారు, ఎక్కడో పెడతారు. అవి మనకి తెలిస్తే ఇంకేముంది, మా గబక్కనేళ్ళు తొడుకో. కాకపోతే వీళ్ళు ప్రయత్నాలు చేస్తున్నారు ఎవరో మరి మహానుభావులు. రేత్రిపూట తవ్వుతారు ఇవన్నీ, పగులు తవ్వరు. ఈ ఫారెస్ట్ వాళ్ళు పాపం వాళ్ళ బాధలు వాళ్ళవి, వాళ్ళ బళ్ళు ఎక్కడొచ్చి మొన్న ఈ మధ్యన ఎవరినో ఒక అమ్మాయిని చంపేశారంట. దాని గురించి ఫారెస్ట్ వాళ్ళు అసలు చాలా ఇచ్చేస్తున్నారు. అదే మా ఇక తర్వాత రేపు వీడియోలో ఆ పోలీసు వాళ్ళు ఏముంది ఏంటి అవన్నీ రేపు చెబుతాను. కానీ జనాలు మట్టుకే ఉన్నారు నాన్న బాగా, ఒక 500 మంది దాకా ఉన్నారు. అక్కడి నుంచి అక్కడ panthulu gari palam కూడా వెళ్దాం అనుకున్నా, కానీ ఇక్కడే 3 అయిపోయింది. ఆ వీడియో రేపు చూస్తాను నాన్న. మిగతా అన్నీ మీరు సబ్స్క్రైబ్లు అయితే మామూలే, నేను చెప్పేదేముంది, సబ్స్క్రైబ్ చేయకపోతే నా కోపం కదా నాన్న, కోపం బాధ. మీ మీద కోపం చూపిస్తే నాకేం వస్తుంది, కానీ నా మీద నాకే కోపం. ఏంటి ఇట్టా మంచి వీడియోలు శుభ్రంగా చెప్పినా వీళ్ళు చేయట్లేదని. లైక్లు అయితే కంపల్సరీ చేయండి నాన్న, చూసిన వాళ్ళందరూ కామెంట్లు ఏదో ఒకటి.